బంగారు, మొబైల్స్, అదేవిధంగా వాచెస్, ఇలా ఏవైనా కానీ మీ దగ్గర ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటే గన ఎటువంటి పరిస్థితుల్లో వాటిని లగేజ్లో అయితే వేయకండి. మీ యొక్క హ్యాండ్ లగేజ్లో మాత్రమే తీసుకువెళ్ళండి. రీసెంట్గా kuwait నుంచి బయలుదేరినటువంటి ఎయిర్ India Flight దాదాపుగా 175 మందితో అయితే బయలుదేరింది చెన్నైకి. అలా చెన్నైకి దిగినటువంటి సమయంలో ఇక పూర్తిగా అందరూ అయితే బయటకు అయితే వెళ్ళిపోయారు లగేజీ తీసుకునేటువంటి ప్లేస్కి. అలా వెళ్ళినటువంటి వాళ్ళకైతే షాక్ ఇస్తూ ఎయిర్ ఇండియాలో ఉన్నటువంటి సిబ్బంది చేసినటువంటి ఒక చిన్నపాటి నిర్వాకం బయటైతే పడింది. 175 మందికి పైగా ఫ్లైట్లో జర్నీ చేస్తే అక్కడ లగేజ్ ఎంతమందికి వచ్చిందో తెలుసా? కేవలం 12 మందికి సంబంధించినటువంటి లగేజ్ మాత్రమే వచ్చింది. అంటే ఇక్కడ ఎంతమంది లగేజ్ పూర్తిగా kuwaitలో నిలిచిపోయిందో ఒకసారి అయితే ఆలోచన అయితే చేయండి. ఇక ఇలా మిస్ అయినటువంటి వాళ్ళు పూర్తిగా వాగ్వాదం చేయగా త్వరగా మీకైతే అందిస్తామని చెప్పేసి ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి సిబ్బంది అయితే తెలియజెప్పారు. కానీ బంగారు లేదంటే కన్నా వెండి వంటి సామాన్లు ఉంటే కన్నా ఏ విధమైనటువంటి లాస్ అయితే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో.